సడన్గా చపాతీ కర్ర పప్పు గుత్తి చూసి ఎవరినో కొట్టడానికి అనుకుంటున్నారు కదా, నిజంగా కొట్టడానికే. పిల్లల కోసం వాళ్ళు హోంవర్క్స్ చేసేటప్పుడు ఏ ఎలాంటి ఆయుధాలు ఉండాలి, లేకపోతే వాళ్ళు రాయరు. Finally welcome to my another mini vlog. ఈ వ్లాగ్ వచ్చేసి మన హిందూస్ అందరికీ కూడా సంక్రాంతి పెద్ద పండుగ కదా, కంపల్సరీగా అందరూ కూడా బట్టలు తీసుకుంటారు. మేము కూడా అంతే. నేను అసలు ఈ మధ్య అంతా షాపింగే షాపింగ్. ఒకసారి అమ్మతో వెళ్ళాను, నెక్స్ట్ నా శారీస్కి వెళ్ళాను, తర్వాత మళ్ళీ అత్తయ్య శారీస్కి వెళ్ళాను. ఈరోజు అయితే మా చిన్న అత్తయ్య వాళ్ళతో అయితే వెళ్ళాను వాళ్ళ శారీస్ సెలెక్ట్ చేయడానికంటే. ఈరోజు కూడా సిఎంఆర్కి అయితే వెళ్ళాము. చూడండి రేట్స్ అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. టూ హండ్రెడ్కే పట్టు చీర అంటే నేను నిజంగా నమ్మలేదు. ఈ శారీ చూసారా, నేను మొన్న తీసుకున్నాను కదా, సేమ్ అలాంటి శారీయే. రేట్స్ మాత్రం చాలా తక్కువలో ఉన్నాయి. ఈరోజు కూడా వీళ్ళు టూ థౌజండ్ పెట్టి తీసుకున్నారు. వాళ్ళకి కూడా సేమ్ నాలాగే కప్ సెట్ అయితే ఇచ్చారు, ఫోర్ కాఫీ కప్స్. వీళ్ళ షాపింగ్ వన్ అవర్లోనే కంప్లీట్ అయిపోయింది. మా చిన్నత్తయ్య నార్మల్ శారీస్ తీసుకుంది, గాయత్రి అయితే సిల్క్ శారీ తీసుకుంది. షాపింగ్ అయిపోయిన తర్వాత ఆ గాయత్రి వచ్చేసి సిఎంఆర్లో గోల్డ్కి స్కీమ్ ఉంటుంది కదా, ఆ స్కీమ్ కట్టుకుంటాను అన్నది. ఇంకా అక్కడికి వెళ్ళి స్కీమ్ రాయించుకొని ఫార్టీ రూపీస్ షాప్స్కి అయితే వెళ్ళాము. ఇవి మా చిన్నత్తి శారీస్, ఒకటి త్రీ హండ్రెడ్, ఒకటి త్రీ హండ్రెడ్ బాగానే ఉన్నాయి. తను ఇంక డైలీ యూస్కి పనికొస్తాయి కదా, వాళ్ళు ఇలాంటి మెత్తని చీరలు కట్టుకుంటారు. సాఫ్ట్ శారీస్ అన్నీ కూడా టూ సెవెంటీ టూ ఎయిటీ ఆ కాస్ట్లోనే పడ్డాయి. ఇంకా ఫార్టీ రూపీస్ షాప్లోనే ఇందాక ఆ పప్పు గుత్తి, చపాతీ కర్ర, అలానే ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము.
అదే మెయినే.
ఈ శారీ వచ్చేసి గాయత్రి తీసుకుంది, చెప్పాను కదా సిల్క్ శారీ తీసుకుందని. దీని కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్. మీకు వీడియోలో అలా ఉంది కానీ శారీ అయితే మాత్రం చాలా బాగుంది.
ఎంతమంది అడుగుతారు తెలుసా?
రెండు కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
ఎంత ఏటి అని.
ఇది ఈరోజు మినీ వ్లాగ్.
అంతే అది.
Bye bye.
ఉమ్.